All India True Christian Council Christ Church Hyderabad వారు ప్రసన్నబాబు గారి జన్మదిన సందర్భంగా దుప్పట్లు మరియు పండ్లు పంపిణీ. ఓకే నాయన, ప్లే the song.
ఉపకార ధర్మము చేయుట మరువకు. ప్రభు సేవలో కష్టపడుతున్న వారికి ఆతిథ్యమిస్తే మరువడు. అబ్రహామునే మరచిపోలేదు. అట్టి యాగములు తనకు ఇష్టము, అవి తండ్రికే గుర్తు చేయును. తన జ్ఞాపకార్థ గ్రంథములో రాసుకున్నాడుగా. నీ వెళ్ళినప్పుడు నీతో ఆయన చెప్పుకుంటాడుగా. నీవు చేసావని, అది తనకు చేసావని, అది నీకు తెలియాలని నీ కొరకే రాసాడుగా. నీవు చేసావని, అది తనకు చేసావని, అది నీకు తెలియాలని నీ కొరకే రాసాడుగా.
నేను ఆకలిగొంటిని, మీరు నాకు భోజనము పెట్టితిరి. దప్పిగొంటిని, నాకు దాహమిచ్చితిరి. పరదేశినైయుంటిని, నన్ను చేర్చుకొంటిరి. దిగంబరినైయుంటిని, నాకు బట్టలిచ్చితిరి. ఆకలిగొనియుండుట చూచి నీకాహారమిచ్చితిమి. మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులలో ఒకనికి మీరు చేసితిరి.
మన Bible Open University India International director గారైన జయశాలి పిడి సుందరరావు గారి కుమారులైన లాజరస్ ప్రసన్నబాబు గారి బర్త్డే సందర్భంగా పురస్కరించుకొని కొంతమందికి, పేదలైన వారికి ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని బెడ్షీట్లు, పండ్లు, ఆహారం పంపిణీ చేయడం జరిగిందండి.